tenali లో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలు జోరందుకున్నాయి. చవితి పందిళ్లలో అన్నదానం, నిమజ్జనం కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. తెనాలి రామలింగేశ్వరపేటలోని రైస్ కాలనీలోని దిబ్బలపై పదవ గణేష్ మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా బుధవారం అన్నదానం చేశారు. దాదాపు పదిహేను వందల మందికి అన్నదానం చేసినట్లు యూత్ సభ్యులు తెలియజేశారు.
పదవ దశమి గణేష్ మహోత్సవ సందర్భంగా రైస్ కాలనీ దిబ్బల మీద ఏం చేస్తున్న మహాగణపతి కార్యక్రమంలో ఈరోజు స్వామివారి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ వచ్చేసి స్వామివారి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఇంతటి కార్యక్రమాన్ని మేము చేస్తున్నామంటే అందరి సహాయ సహకారాలతోనే, అందరి వస్తు రూపంలోనూ ధాన్య రూపంలోనూ ప్రతి ఒక్కరూ మా సహకరిస్తున్న ప్రతి ఒక్క దాతకి, ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబం తరపున ప్రతి ఒక్కరికి కూడా మేము పాదాభివందనం చేస్తున్నాం. ఇంతటి చక్ర కార్యక్రమాన్ని ఇంకా చేయాలని, ఇంకా ముందు ముందు ఇంకెలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ఆ భగవంతుడు మాకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు అందించాలని, అలాగే ఇంతటి కష్టాన్ని చేస్తున్న మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్న రైస్ కాలనీ ప్రజలందరూ కూడా చక్కగా నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇంత గొప్పటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే ఇంతటి కార్యక్రమం కోసం మేము ప్రతి సంవత్సరం ఎన్నో విధాలుగా కష్టపడుతూ ఉంటాం. పనులు కార్యక్రమాలు అన్నీ మానేసుకొని ఈ విజయాన్ని, ఈ వినాయకుడు విజయాన్ని మేము ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. అలాగే భగవంతుడు మాకు ఎప్పుడు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు.